మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఆవుగడ్డి వెంకటరమణ గారు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, తాళ్లూరు.
మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. కొల్లు బుజ్జి గారు మరియు కురందాసు రమణ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, తాళ్లూరు. జై యనమల, జై జై దివ్యమ్మ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండల పరిషత్ కార్యాలయ సమీపంలో పంచాయతీరాజ్ నిధులతో నిర్మించిన నూతన అతిథి గృహాన్ని గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సీపట్నంకు వచ్చే జిల్లా స్థాయి అధికారులు సరైన వసతి లేకపోవటం వల్ల తమ పనులు మధ్యలోనే ఆపివేసి వెళ్లిపోవాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయని తెలిపారు. ఈ సమస్యకు పరిష్కారంగా తాను 2017 ఏప్రిల్లో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా 2 కోట్ల నిధులతో నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారని స్పీకర్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాతవరం, గొలుగొండ మండలాలకు చెందిన ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లుగా నియమితులైన నలుగురికి నియామక పత్రాలను స్పీకర్ అయ్యన్న పాత్రుడు అందజేశారు. కార్యక్రమంలో చింతకాయల రాజేష్, తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ, వెలమ సంఘం డైరెక్టర్ సూర్యచంద్ర, 4 మండలాల నాయకులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులకు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ఎప్పుడో నేను పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఒక క్యాంప్ ఆఫీస్ ఉండాలనే ఉద్దేశంతో అప్పుడు నా చేతుల మీద కానీ శాంక్షన్ చేశాను. ఎందుకు చేశానంటే నర్సీపట్నం ఆఫీసులు అందరూ కూడా విశాఖపట్నం నుంచి వస్తారు. కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ అందరూ ఒకసారి రావడం, మధ్యాహ్నం 3, 2, 1 గంట 2 గంటల వరకు ఉండడం, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం. మా అయితే 2-3 గంటలు ఉంటున్నారు ఇక్కడ. నేను 2-3 సార్లు అడిగాను, గంట 2 గంటల్లో మీరు ఏం చేస్తారంటే వచ్చి అంటే, నర్సీపట్నంలో పడుకోవడానికి స్థలం లేదండి, కూర్చోవడానికి స్థలం లేదండి, అసలు అకామిడేషన్ లేదు చెప్పి నాతో చాలాసార్లు చెప్పారు. అప్పుడు నేను పంచాయతీ మినిస్టర్ ఏంటంటే ఇక్కడ బిల్డింగ్ కడితే వాళ్ళందరూ నైట్ వాళ్ళు ఉండడానికి బాగుంటుంది.
ఆఫీసులు కొన్న రాత్రి కావాల్సి ఉండిపోతారు ఇక్కడ. ఆ ఉద్దేశంతో నేను ఆ రోజుని ఈ బిల్డింగ్కి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చాను. ఆ రోజుల్లోనే ఇచ్చాను 2 కోట్లు. తర్వాత కొంత 50% స్థాయికి వచ్చే ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ అధికారులు కానీ దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఆ రోజుల్లోనే నేను కోటి రూపాయల ముందు డబ్బులు కూడా ఇచ్చాను. ఇంతవరకు చాగిపోయింది, కొంతవరకు చాగిపోయింది. తర్వాత మళ్ళీ నేను మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసంతృప్తిగా ఉంది, దీన్ని పూర్తి చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో మళ్ళీ నిర్ణయం తీసుకొని మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే పవన్ కళ్యాణ్ గారు మంత్రి గారు, దీనికి పవన్ కళ్యాణ్ మంత్రి కాబట్టి వారికి కూడా ఒక లెటర్ పెట్టాను నేను. పెడితే 48 లక్షల రూపాయలు మళ్ళీ మొన్న ఇచ్చారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ 48 లక్షల రూపాయలతో ఈ స్థాయికి వచ్చింది. పైన ఇంకా చేయవలసింది, దానికి మళ్ళీ ఇంకో 40 లక్షల రూపాయలు కావాలా, అది కూడా వచ్చే నెలలో మనకు వస్తుంది. అంతవరకు కొంత కిందని కొన్ని మీటింగ్ హాల్స్ అవి పెట్టాలని చెప్పి తయారు చేసాం. ఇది ఒక క్యాంప్ ఆఫీస్. కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ ఎవరైనా సరే వస్తే ఇక్కడ మీటింగ్ పెట్టుకోవచ్చు, అధికారులతో కూర్చొని డిస్కషన్ చేయొచ్చు. ఒకవేళ అవసరం అయితే నైట్ కూడా పోవచ్చు ఇక్కడ. మళ్ళీ ఉదయం వెళ్ళడం, సాయంత్రం వెళ్ళిపోవడం, మళ్ళీ ఉదయం రావడం, డబ్బులు అనేవి ఆయిల్ ఖర్చుకి అయిపోతాయి. ఆ ఉద్దేశంలో కట్టాం. ఇది అప్పుడే నేను ఆ ప్లాన్లోనే విశాలంగా కట్టాం. ఇక్కడ ఒక ఆఫీస్ రూము, పైన 2 బెడ్రూమ్లు, కిందన 2 బెడ్రూమ్లు, పైన ఓ మీటింగ్ హాలు, 150 మందితో మీటింగ్ హాలు, కిందన ఒక 60-70 మందితో మీటింగ్ హాలు ఉండాలని చెప్పి కట్టాం. ఇప్పటికి నా కళ నెరవేరింది. ఇవాళ ముహూర్తం పెట్టుకుని ఇది చేసాం.